అవని అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా కమల్ అయితే శ్రీకర్తో మొత్తం జరిగిన విషయం అయితే అన్నయ్య ఈ విధంగా జరిగిందిరా అని చెప్పని ఏడుస్తూ చెప్తూ ఉంటే, లేదురా నేను ఇప్పుడే వస్తున్నాను, వదిన్ని వెళ్ళి తీసుకొద్దాం మనం అని చెప్పని అంటాడు. ఈ లోపల ఇంట్లోకి వచ్చేసరికి ఆరాధ్య అయితే కనిపించకుండా ఉంటుంది. అప్పుడు తను నా నాన్న ఆరాధ్య ఎక్కడని చెప్పంటే అందరూ వెతికినా కానీ తను మాత్రం ఒక దగ్గర కూర్చొని వాళ్ళ అమ్మ ఫోటో అవని ఫోటో పట్టుకొని ఏడుస్తూ, అమ్మ నన్ను నీతో పాటే తీసుకొని వెళ్ళొచ్చు కదమ్మా అని చెప్పని ఏడుస్తూ ఉంటే ఇంకా అందరికైతే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి. అప్పుడు ఇంకా కమల్ అయితే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా శ్రీకర్ వచ్చిన తర్వాత అవని కోసం అయితే వెళ్తాడు. కానీ అవని అయితే గుళ్ళోకి వెళ్ళి నేను ఏ తప్పు చేయకపోయినా ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు అని చెప్పని అమ్మవారిని అయితే దండం పెట్టుకొని అక్కడే ఏడుస్తూ గంట కొడుతూ ఉంటుంది. ఇంకా నీదే భారము, నీ ముంచిన నువ్వే, నన్ను పైకి తేల్చిన నువ్వే అని చెప్పని చెప్పేసి గుళ్ళో అయితే బయటకు వచ్చిన తర్వాత రౌడీలు అయితే అవని దగ్గర ఉన్న నగలు పెరుక్కోవాలని చూస్తారు. అన్నీ పెరికేసుకోగా ఇంకా లాస్ట్ తాళిబుట్టుతో కూడా సహా తీసేస్తారు. అది నా తాళిబుట్టురా అని చెప్పని వాళ్ళని వేడుకుంటుంది. అదొక్కటైనా ఇచ్చేసేంట్రా అంటే బంగారం ఏది మేము వదలము అని చెప్పని అంటారు. ఇంకా ఆఖరికి తాళిబుట్టు కోసం తను చేస్తూ ఉంటే ఆఖరికి రౌడీలు అయితే తన్ని పొడి చేస్తారు. అప్పుడు ఇంకా అలాగే అలాగే పడిపోయి ఉంటే కనీస కమలు శ్రీకర్ అయితే అలాగే అవన్నీ ఎతుకుతూనే ఉంటారు. అప్పుడు పార్వతి అయితే ఒక క్షణం నేనేమన్నా తప్పు చేశానా, నేను చూసింది కూడా నే అవనినే కదా, అయినా ఎందుకు నిన్ను వీళ్ళు నాన్నే తప్పు అంటున్నారు, నేను చూసింది అవనినే కదా అని చెప్పనంటే పల్లవి అయితే మాత్రం నేను అనుకున్నట్టుగానే మొత్తం ఇక్కడ నాశనం అయ్యిందని చెప్పని నీలకంఠంకి ముందు ఫోన్ చేయాలని చెప్పని అప్పుడు పల్లవి అయితే వెళ్ళి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈ లోపల కోమలి అయితే మొత్తం పల్లవి మాట్లాడిన మాటలన్నీ అయితే కోమలి అయితే వినేస్తుంది. అంటే నువ్వు ఇదంతా కారణం నువ్వేనా, ఇదన్నట్టుకి మా వదిన ఎంత మంచిదో మాకు తెలుసు కదా అని చెప్పని కోమలి కూడా అయితే పల్లవినే తప్పుపడుతుంది. అప్పుడు ఇంకా శ్రీకరు అలాగే కమల అయితే ఫోన్ చేసి అక్షయ్కి ఇంకా అవని వదిన కనిపించలేదు అన్నయ్య అని చెప్పని బాధపడుతూ అక్షయ్కి అయితే ఫోన్.